Vijayawada నందు గిరిజన సంక్షేమ శాఖ ట్రైబల్ వెల్ఫేర్ భవనంలో గిరిజన ఐక్య వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు Bapatla Venkatapathi Yanadi national commission member Jatoth Hussain Naik ని కలిసి nellore నవోదయ విశ్వవిద్యాలయంలో ఆత్మహత్య చేసుకున్న కత్తి ప్రణీతి విషయంపై జరిగిన సంఘటనపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా nellore నగరం మేయర్ పొట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మాన విషయం, రాజీనామా చేయించిన విషయాలను వారి దృష్టికి తీసుకెళ్లి రాజ్యాంగబద్ధంగా గిరిజనులకు రిజర్వేషన్ కోటా క్రింద ప్రవేశపెట్టిన మేయర్ పీఠాన్ని గిరిజనేతరులకు కట్టబెట్టాలని, వాటిపై దృష్టి సారించి మేయర్ పీఠం గిరిజనులకే ఇవ్వాలని, ఐటీడీఏ పరిధిలో ఉన్న కడప, nellore, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు జిల్లాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టి గిరిజన ఆర్థిక అభివృద్ధికి దోహదపడే విధంగా చర్యలు తీసుకోవాలని, గిరిజనులకు ఏజెన్సీ ప్రాంతం, మైదాన ప్రాంతంలో అధిక శాతం గిరిజనులు, అందులో యానాదులు అత్యధిక శాతం ఉన్నప్పటికీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా పూర్తిగా వెనుకబడి ఉన్నారని, వారికి చట్టసభల్లో రాజకీయ ప్రాతినిధ్యం కల్పించి గిరిజన సమస్యలు గిరిజనులే పరిష్కరించుకునే విధంగా రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని, అలాగే అనేక సమస్యలపైన వారితో చర్చించడం జరిగింది. ఈ విషయాలపై national commission member Hussain Naik సానుకూలంగా స్పందిస్తూ యానాదులు అన్ని రంగాలలో కొద్దిగా వెనుకబడి ఉన్నారని, వారిని అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా కమిషన్ చర్యలు తీసుకుంటుందని హామీ ఇవ్వడమైనది. అందులకు వారికి రాష్ట్రంలో ఉన్న యానాదుల తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేయడమైంది.
కత్తి ప్రణతి అనేటువంటి 9వ తరగతి చదువుతున్న ఒక విద్యార్థిని హాస్టల్లో ఉంటూ ఆత్మహత్య చేసుకొని చనిపోయింది సార్. ఆ విషయం పైన గిరిజన సంఘాలన్నీ కూడా ఆ యాజమాన్యం పైన రాస్తారోకో చేసినప్పుడు కూడా ఇప్పటికీ ఆ కేసు పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు సార్. రెండవది ఏంటంటే సార్, మన మానుపాటి నవీన్ గారు చెప్పినట్టు nellore జిల్లాలో రాక రాక 50 సంవత్సరాల తర్వాత ఒక గిరిజన ముద్దబిడ్డకి మేయర్ పదవి ఇవ్వడం జరిగింది సార్. ఇచ్చిన తర్వాత ఒక ఏడాది పాటే ఆమెని ఆ పదవిలో కొనసాగించడం జరిగింది. తర్వాత అనేక రకాలుగా ఆమెని ఇబ్బంది పెట్టి వాళ్ళ భర్తని 2 సార్లు నాన్బెయిలబుల్ కేసు పెట్టి జైలు పంపించిన పరిస్థితులు ఉన్నాయి సార్.
సేమ్ గ్రీవెన్స్ మళ్ళీ చెప్పకండి బ్రదర్, ఏదైనా కొత్త ఇష్యూస్ ఉంటే చెప్పండి.
తర్వాత ఈ మధ్యకాలంలో ఆమె పైన అవిశ్వాస తీర్మానం పెట్టిన తర్వాత మేము గిరిజన సంఘాల తరఫున రాస్తారోకో చేశాం
కాదే, నీకు వేరే గ్రీవాన్స్ చెప్పారు.
సార్. తర్వాత అలాంటి విషయాలు ఉన్నాయి. తర్వాత సార్, మార్కాపురంలో యానాదులకి స్పెసిఫిక్గా 1993లో 80 ఎకరాలు 30 కుటుంబాలకి 2 ఎకరాల 50 సెంట్లు చొప్పున పట్టాలు ఇష్యూ చేశారు సార్.
చేసిన తర్వాత ప్రభుత్వం వారు వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూమి కొన్ని సంవత్సరాల తర్వాత అక్కడ లోకల్లో ఉన్నటువంటి కొంతమంది పొలిటికల్ లీడర్లు వాళ్ళని సాగు చేసుకునికుండా తేజ అనేటువంటి వ్యక్తి.